హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మేము srisailam వెళ్తున్నామండి. మా అక్క వాళ్ళు అలాగే మా ఫ్రెండ్స్ కలిసి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం కాలినడకతో వెళ్ళడము, అందుకే డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట, కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా బ్యాగ్ కూడా అయితే మొత్తం సర్దేశాను. లగేజ్ అయితే చాలా తక్కువ తీసుకెళ్ళాలండి, అసలు లేకుంటే చాలా ఇబ్బంది పడతాం అనమాట. సింపుల్గా బ్యాగ్ అయితే సర్దుకున్నాను. అలాగే మధ్యాహ్నం అక్కడ ఆత్మకూరులో దిగిన తర్వాత కొద్దిగా లంచ్ చేద్దామని చెప్పేసి బాక్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. రైస్, బెండకాయ, పెరుగు పెట్టుకుని ఏం ఎక్కువ పెట్టుకోలేదన్నమాట. ఇంకా దీన్ని ప్యాక్ చేసేసి పెట్టేసుకుంటే సరిపోతుంది.
అక్కనా వచ్చినప్పుడు అట్లా వచ్చినాం కదా.
మా అక్కకు బాగా తెలిసే
నేను ఎప్పుడు చూసినానే ఏమో ఆటో వచ్చింది అక్కడ నుంటే కదా.
స్వామి తండ్రి శివయ్య. ఇది వెంకటాపురం, ఇక్కడ నుంచి బయలుదేరు. మా బ్యాచ్ అంతా బయలుదేరుతున్నాము వెంకటాపురం నుంచి. స్టార్ట్ హాయ్ చెప్పండి అందరూ.
గీతక్క హాయ్ చెప్పు. పోతులు ఇస్తుంది గీతక్క, కానీ ఏం చెప్పకుండా పాప ఏమన్నా కట్టే కొనుక్కుంది.
హాయ్. కర్రలను తీసుకొని బయలుదేరాలన్నమాట.
గీతక్క తీసుకొని
ఏదో మా రాజక్క ఇట్లా ఏదో పక్క దూరం బా
ఏ వద్దు తల్లి, అసలు బాగాలేదు.
వీడియో తీయకుంటే కదా. ఇప్పుడు చూడండి మా ఫ్రెండ్స్ అందరూ, ఈ సుమలత అందరూ తెలిసి ఉంటుంది. మా అక్క సుమలత వాళ్ళ ఆడపిల్ల ఈమె, ఈమె మా అక్కనే. అందరం కలిసి srisailamకి పాదయాత్రకైతే వెళ్తున్నాము.
ముందు గీతక్క పెట్టు.
ఈ కట్టెలు ఎందుకు అనుకుంటున్నాను నడచలేమని చెప్పేసి ఇలా ఇలా నడచడానికి.
కాదు గీతక్క
యాడ మీరు నాకంటే ముందు ఉరుకుతుంటే ఎట్లా చేయాలా?
నీకు చాలా ఉంటాయి.
సుమలత మా అక్కలు
గీతక్క కింది పెట్టు.
ఇప్పుడు హాయ్. అప్పుడే సుమ్మికి ఒక అర్ధ కిలోమీటర్ కూడా నడచలేదు, అప్పుడే చెమటలు కారుతున్నాయి.
నీళ్ళు తాగినానే, కూల్ వాటర్ తాగినా.
ఇప్పుడు ఎట్లా పోవాలో ఏమో, srisailamకి నడుచుకుంటూ రెండు రోజులు పడుతుందంట, చూద్దాం.
ఇలా శ్రీశైలానికి అయితే మా నడక మొదలైందండి. ఇంకా వెంకటాపురం దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ నుంచి ఇంకా శ్రీశైలానికి అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడక్కడ మధ్యలో వీడియోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వస్తుంది. అక్కడ అందరు దర్శనం చేసుకొని తప్పకుండా దర్శనం అయితే చేసుకొని అక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తారనమాట. ఇక్కడ అన్ని టెంకాయలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడ అందరూ టెంకాయలు తీసుకొని స్వామివారికి కొట్టి అక్కడ స్వామివారికి మొక్కుకొని కొంచెంసేపు అలా రెస్ట్ తీసుకొని వెళ్తారనమాట. ఇంకా మేము కూడా అక్కడ చేరుకొని స్వామివారికి అయితే మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టేశారు. అలా కొంచెంసేపు కూర్చొని వెళ్తూ ఉన్నాము.
నిమ్మకాయలు దాంట్లో వేస్తుంది.
ఇది ఎందుకు తెచ్చుకున్నావే అది మూత బరువు నీకు?
పట్టు దీంట్లో వేయి.
అది సరే పప్పరమెంట్ సప్పరిస్తారా?
అన్ని దీంట్లో వేయి. అదేందుకు తెచ్చినావు?
మా పప్పరమెంట్లు ఇప్పుడు కాదా నాకు సప్రి.
అక్కో రేపు.
ఇక అక్కడి నుంచి బయలుదేరేసరికి కొద్దిగా చీకటి అయితే పడిందండి. మేము నాలుగు గంటలకైతే స్టార్ట్ చేసామన్నమాట. అంటే సాయంత్రం నాలుగు గంటలకి వెంకటాపురం నుంచి నడక స్టార్ట్ చేసాము. ఇంకా చీకటి పడింది. ఇక్కడికి మసీదు వస్తుందన్నమాట. ఇక్కడ మసీదు దగ్గర కూడా కొంచెం రెస్ట్ తీసుకుంటారండి. అంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి మసీదుకి చాలా దూరం ఉంటుంది. నడిచి నడిచి వచ్చి భక్తులు అయితే కొంచెంసేపు అక్కడ రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్తారు. ఇంకా అక్కడే చీకటి పడేసరికి మేము టార్చ్ లైట్లు అవన్నీ అయితే ఇంకా బయట తీసి పెట్టుకున్నాము. మళ్ళీ మధ్యలో సరిగా బ్యాగులు అవి కనపడవు కదండి, ఇంకా సెల్లులు కూడా పనిచేయవు అనమాట సరిగా. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ అక్కడే అరుగు మీద బ్యాగులు పెట్టేసి టార్చ్ లైట్ తీసుకొని ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే మనకు రూట్ మ్యాప్ అంతా వేసి ఉంటారండి. కొండల్లో ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, అలాగే దేని తర్వాత ఏది వస్తుందని మొత్తం మనకైతే రూట్ మ్యాప్ ఉంటుంది. అక్కడ ఒకసారి నిలబడి రూట్ మ్యాప్ అంతా వీడియో తీసుకున్నాము. ఈ రూట్ మ్యాప్లో క్లియర్గా ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎన్ని కిలోమీటర్లు అన్నీ ఉంటుందన్నమాట. srisailam వరకు ఉంటుందండి. గోసాయికట్ట ఆంజనేయ స్వామి టెంపుల్ మేము ఇందాక దర్శనం చేసుకుంది. తర్వాత వచ్చేసి ఇంకా నాగలూటి వస్తుందన్నమాట. అక్కడ వీరభద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి అడవి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా అక్కడికే దాదాపు ఎయిట్ అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోతుంది. ఇంక ఇవన్నీ రూట్ మ్యాప్ అయితే నీట్గా ఉంటుందన్నమాట మనకు. ఇంకా అవన్నీ తీసేసుకొని ఒకసారి వీడియో తీసుకొని అన్నీ చూసుకున్నాం అనమాట.
భీమనేని కొలను తర్వాత మాత.
చూసుకొని ఇంకా అలా ప్రయాణం అయితే మొదలైందండి.
శివాయ నమః. ఓం ఓం నమః శివాయ శివాయ నమః. ఓం. స్వామి ఒకసారి గట్టిగా పలకండి స్వామి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి, కాశీ గణపతికి, పాతాళ గంగమ్మకు, నందీశ్వరికి, కాశీ అన్నపూర్ణ దేవికి, నాలుగు వీరభద్ర స్వామికి, నాలుగు వీరభద్ర స్వామికి జై నమో పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. స్వామి భిక్షను స్వీకరించండి స్వామి. సెలవు.
ఇక్కడ ఇది అండి నాగలూటి వీరభద్రాంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మాకు దాదాపు అంటే ఎయిట్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడే భోజనాలు పెడతారు మంచిగా. అక్కడ భోజనం చేసుకొని భక్తులందరూ అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అడవిలో స్టార్ట్ నడక అయితే మొదలవుతుందండి. ఇక్కడ నుంచి ఇంకా చాలా భయంకరంగా ఉంటుంది, అంటే చీకటిగా ఉంటుందన్నమాట. ఇంకా అసలు టార్చ్ లైట్ లేనిది ముందుకు వెళ్ళలేమన్నమాట, అంత మబ్బుగా ఉంటుంది, ఎక్కడ లైట్స్ అనేవి ఉండవన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము భోజనం చేసుకున్నాము. భోజనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక అర్ధ గంట అయితే రెస్ట్ తీసుకున్నామండి. అక్కడ రెస్ట్ తీసుకొని ఇంకా అన్నీ నైట్కి ఏమన్నా టార్చ్ లైట్లు పనిచేయడం లేదా అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ మనకి ఏమి దొరకవు అడవుల్లో. మనం ఇక్కడే అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తూ ఉండాలి, లేదంటే వెంకటాపురంలో కొనుక్కోవచ్చు మనకి ఏదన్నా అవసరమైతే. అందుకని చెప్పేసి మేము అన్నీ కూడా అన్నీ చెక్ చేసుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మంచిగా భోజనం చేసుకొని బయలుదేరామన్నమాట. ఇక్కడ ఆంజనేయ వీరాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చీకటిగా ఉందన్నమాట, మేము అక్కడికి లోపలికి వెళ్ళి వీడియో తీయలేకపోయాను. ఇక్కడైతే భక్తులందరూ శివస్వాములు కానీ అందరూ ఇక్కడ భోజనం చేస్తారండి. మంచిగా భోజనాలు పెట్టారు. అలాగే స్వీటు, పప్పు, పప్పు లేదు అన్నం సాంబార్ పెట్టారనమాట. భోజనం చేసుకొని ఇంకా నా రాత్రి అంతా కూడా నడక ప్రయాణం అండి. అక్కడ నడుచుకుంటూ నడుచుకుంటూ పెద్ద చెరువు దగ్గరికి వస్తామన్నమాట. అక్కడ వచ్చేసరికి రెండు మూడు అవుతుంది. అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అక్కడ నుంచి ఇంకా చీకట్లో నా ఐదుకు ఆరుకు అట్లా బయలుదేరుతామన్నమాట. ఇట్లా బయలుదేరి వచ్చేసరికి తెల్లగా అయిందనమాట. ఇంకా ఒక చాట కూర్చొని ఇంకా మా సుమ్మికి మా ఫ్రెండ్కి ఆకలి అవుతుంది అనమాట. బాగా కాఫీ టైం కదా, ఆకలి అవుతుంది. బిస్కెట్లు ఉంటే తింటుంది. ఇక్కడ ఈ ఏరియాలో కొద్దిగా సిగ్నల్ తగులుతుంది అనమాట. అంటే ఓన్లీ ఫోన్లు మాత్రమే పోతాయి. మన వాళ్ళకి ఎవరికన్నా ఫోన్లు చేసుకోవాలంటే ఆ ఏరియాలో చేసుకోవచ్చు అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఇంకా మేము నైట్ ముందు రోజే టిఫిన్లు అంటే చపాతీ అవి తలా ఒక రెండు తెచ్చుకున్నాం అనమాట. అవన్నీ అక్కడ బ్రష్లు వేసి, అంటే ఇక్కడ పెద్ద చెరువు దగ్గర బ్రష్లు వేసేసి బయలుదేరాం కదా, అక్కడ మధ్యలో కొండ మధ్యలో కొద్దిసేపు అలా కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్ చేసేసి ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలి. ఇంకా బయలుదేరినామంటే అన్నీ కొండలే అనమాట.
ఇప్పుడు మేము ఈ కొండకు అంటే ఇప్పుడు ఈ కొండ నుంచి ఎక్కుతూ పైకి ఎక్కాలి. ఇప్పుడు మేము ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి.
ఇవి వానలకి పడినట్టున్నాయిరా, లేకపోతే ఇవంతా లేదురా.
అవునా?
ఇదంతా కొండ కూడా ఒకసారి జరిగింది.
జరిగిందే
ఇది ఇవన్నీ కొండ మీద నుంచి జరిగి వచ్చినాయి. లేదా ఇవన్నీ లేవు తెలుసా నీ ఎందుకంటే
రాళ్ళ.
చెప్తున్నప్పుడు కొండ అద్భుతంగా ఉందని ఇక్కడంతా జరిగి ఇట్లా వచ్చేసింది వానకి. వెళ్ళినా చూడు.
ఇవంతా ఇట్లా చూడు, ఇట్లా జరిగి వచ్చింది. అప్పుడు లేకుండా ఇట్లా మంచిగా ఉంది అసలు. ఎన్ని రాళ్ళు పడినాయి చూడు కొండల పైన. మనం ఇంత రాయి నీడ ఉంటే అయిపోయింది, నిద్ర వస్తుంది ఏమన్నా.
నిదానం పద్ధతి కాలు చెక్క చూడు, స్లిప్ అయితే చూడు కాలు.
గీతక్క కూర్చో రెండు నిమిషాలు పోదాం. కానీ దొల్లితే కానీ పోయి ఆడపడతారు.
అప్పుడే.
నవ్వు వస్తుంది, నడచలేక చచ్చుంటే ఈడ. పైకి పోవాలా పోయేమో.
అమ్మో దేవమాత కదా.
ఇల్లు ఎండ వస్తుందన్నమాట. ఇంకా ఎండకు తట్టుకోలేక చున్నీలు అయితే కప్పేసుకున్నాం.
కప్పేసుకుందాం, మూసుకుందాం.
చిన్నగా వెళ్తూ ఉన్నాం కర్రలు పట్టుకొని. ఇలా పైన శిఖరం కనపడుతుంది, శిఖరానికి వెళ్ళాలి ఇప్పుడు. గీతకు వస్తుందే? ఏడొచ్చిందే?
ఏమే కనపడలేమే.
ఏది కూర్చుందా?
వీక్ లేదు, రాలే.
ఉందామా?
ఏ పోయిందే, ఆడపోతుంది.
ఏది టైం ఏది? ఇట్లా ఉంటాయి అన్నమాట రాళ్ళన్నీ. దీన్ని కత్తుల కొండ అంటారు. ఇలా ఇట్లా కోసుకొని పోయింటాయి రాళ్ళు. దీన్ని కత్తుల కొండ. కత్తుల కొండకు దారి.
ఇక్కడ చూసాక
ఏం చూపించాలా నిన్న?
అటైతే ఇది వస్తుంది.
అకౌంట్ ఉందా సార్?
WOW LAKSHMI చూడు, వావ్
వాములక్ష్మి.
ఏం విషయం ఇప్పుడు
సబ్స్క్రైబ్ చేసుకో.
వస్తే ఒకటి పోయొచ్చినాం.
వస్తుంది.
మేరే ఇక్కడ నుంచి వచ్చినందుకు మేలయ్యారు మీరు.
ఇక్కడ
ప్రాణమే మన సేఫ్టీ కాదు దేవుడు.
అంటే ఇంకా మేము ఆల్రెడీ ఫోన్ చేసినాం అట్ట. ఫోన్ చేసింటే ఇంకా టాటర్ మొత్తం వచ్చింది అట్ట లెక్క మనకి.
సరుకు పుష్ప లోడు దించినాం. మా తాడు దాని రాకడం మా అక్కనే అనుకో.
ఇట్లా స్టిక్ పెట్టుకుంటే ఎవరికైనా యూట్యూబ్ ఉందేమో అనుకుంటారు. ఓకే, ఇక్కడ చూపి అక్క, నేను పడతా యూట్యూబ్లో అంటారు అబ్బాయి.
పాపం అడిగి చూపించుకుంటున్నాడు.
ఇంట్రెస్ట్ రా.
చెప్పులు వేసుకున్నా నా వేసుకోవద్దు.
ఇలా ఉంటుంది దారి, నువ్వు కోసుకపోతాయి, జాగ్రత్తగా నడచాలన్నమాట.
చూపి జనాలు ఎంతమంది పోతున్నారు. ఇగో జనాలు.
సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి, నీకోసం వేచి ఉన్నానే బుజ్జి తల్లి.
వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.
పాడు,
బబుల్గా మెచ్చింది ఫ్రెండ్స్. ఎట్లా పాడాలి చెప్పండి?
వినుకుంటూ పాడు ఫ్రెండ్స్.
నేను ముందే గొప్ప సింగర్ని, వాయిస్ తేడా వస్తుంది.
రాళ్ళు బాగా పడుతున్నాయి, రాళ్ళు భలే పడుతున్నాయి.
ఇక్కడ చూసావా లోయ? చూడు ఎంత బాగుందో. ఆపోజిట్ కొట్టు. కవర్లో తిప్పచ్చు కదా నేను చూడు.
చూడండి, అదంతా లోయ, పెద్ద లోయ, వరకి నడచాలన్నమాట.
యూట్యూబర్కి నార్మల్
కొండ మొత్తం విధంగా నడుచుకుంటూ పోతా ఉంటే చూడండి ఇదంతా లోయ. లోయలోంచి ఇలా వెళ్ళాలన్నమాట మొత్తం. కత్తుల కొండ చాలా కష్టంగా ఉంటుందంట. అంటే రాళ్ళు ఎక్కువ గుండ్లు గుండ్లు ఉంటాయంట. అది ఎక్కాలన్నమాట ఇప్పుడు. సరే వెళ్దాం. వెళ్తూ ఉంటే వస్తుంది.
వీడియోనా? బబులు గమ్ తింటున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ దారిన పైకి వెళ్ళాలన్నమాట. కత్తులకొండ వస్తుంది ఇప్పుడు. అక్కడే కదా కత్తులకొండ.
ఇటు ఇటు వచ్చినాం, ఇప్పుడు ఇటు వెళ్ళాలి.
కూర్చున్నాం అలసిపోయి
దారి మర్చిపోయి రిటర్న్ వెళ్ళిపోయేటట్టుంది ఫ్రెండ్స్.
నువ్వు ఉన్నావు కదా నాకు తోడుగా.
అంతేగా.
ఫ్రెండ్స్
WOW LAKSHMI అపార్ట్మెంట్ కట్టాలని చాలా ట్రై చేస్తుంది ఫ్రెండ్స్.
పెద్ద బిల్డింగ్
పెద్దది కడుతుందంట. గుండ్లు ఎత్తుకురా పొమ్మ. ప్రస్తుతానికి చిన్నది కట్టి అడ్జస్ట్గా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
అపార్ట్మెంట్సా? చాలాసేపు మొక్కే ఫ్రెండ్స్. ఈ మొబైల్లో వాళ్ళు ఆయన కట్టేసి పెడతాడు.
మా ఫ్రెండ్ ఇప్పుడు ఇల్లు కడుతుంది. ఎన్ని అంతస్తులు సుమ్మి?
ఇక్కడ ప్రస్తుతానికి మూడు
ఏ ఐదు కట్టు. నీకు, నీ కొడుకు, అన్నకు ఒకటి రెంట్కు.
ఐదు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మొక్కోండి, మేము ఇల్లు కట్టేటట్టు. అమ్మయ్య స్వామి.
ఇది కోరికల కొండ అన్నమాట. ఇక్కడ ఏమైనా మనము అనుకున్న కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని భక్తుల నమ్మకము. ఇక్కడ ఇల్లు కట్టే ఇల్లు కట్టాలి అని ఒక అంబిషన్ ఉన్న వాళ్ళు ఇలా రాళ్ళు పేల్చి కడుతూ ఉంటారు. అలాగే ఏమైనా కోరుకుంటుంటారు అనమాట. ఇక్కడ అందరు చాలామంది సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడ సంతానం కలగాలని చెప్పేసి ఇక్కడ చెట్లకి కొత్త వస్త్రంతో ఉయ్యాలైతే కడుతూ ఉంటారనమాట. ఇలా మేము నడుచుకుంటూ నడుచుకుంటూ ఇలా కోరికల కొండకైతే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా భీముని కొండ వస్తుంది. ఆ భీముని కొండ చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఆ కొండకి చేరుకున్నామంటే ఇంకా శ్రీశైలానికి దగ్గరలో ఉన్నట్టు అనమాట. ఇంకా ఈవినింగ్ అంతా చేరుతాము. ఇలా భక్తులందరూ కూడా కోరికల కొండ దగ్గర ఖచ్చితంగా ఆగుతారండి. ఆగి అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వాళ్ళ కోరికలు కోరుకొని ఆ స్వామికి ఏమైనా కోరికలు ఉంటే చెప్పుకొని ముందుకైతే వెళ్తూ ఉంటారు. చూడండి, చెట్లకి చాలామంది కూడా సంతానం లేని వాళ్ళు క్లాతులతో కొత్త వస్త్రంతో కడుతూ ఉంటారనమాట ఉయ్యాలలు. చాలామందికి నెరవేరుతాయని భక్తుల నమ్మకము. అందరూ ఇల్లు కట్టాలని ప్రతి ఒక్కరికి కూడా ఒక అంబిషన్ ఉంటుంది కదా, కళ అనమాట. ప్రతి ఒక్కరికి ఒక సొంతింటి కళ ఉండాలని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు కదా. అలా రాళ్ళన్నీ పేరుస్తూ ఉంటారనమాట. నేను నా ఫ్రెండ్ కూడా మాకు కూడా మంచిగా బిల్డింగ్స్ కట్టుకోవాలని చెప్పేసి మేము కూడా కోరుకొని ఆ స్వామివారికి అయితే చెప్పుకున్నాము. మేము కూడా ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్లు అయితే కట్టామన్నమాట. చూడండి, అక్కడ పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఎవరైనా పెళ్ళి కాలేదు అనుకుంటే అలా పందిరిలాగా వేసి అలా కూడా కోరికలు చెప్పుకుంటారనమాట. అంటే నాలుగు ఇట్లా కట్టెలు పెట్టి పైన క్లాత్ వేసి పందిరిలాగా వేస్తారు. అంటే అది పెళ్ళి కావాల్సిన వాళ్ళు పెళ్ళి కావాలని చెప్పేసి అలా కోరుకుంటారనమాట. ఇలా భక్తులందరూ కూడా కోరికల కొండ దగ్గర ఖచ్చితంగా ఆగి వాళ్ళ కోరికలు చెప్పుకొని ఇంకా వాళ్ళ ప్రయాణం అయితే మళ్ళీ మొదలు పెడతారండి. బాగా ఫుల్గా ఎండ ఉందన్నమాట. ఇంకా ఎండలో ఇంకా చెమటలు కారిపోతున్నాయి. ఇంకా మేమైతే ఇంకా అలాగే నడుచుకుంటూ మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ ఆ శివుణ్ణి తలుచుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఎక్కడైనా మనకు అలసటగా అనిపించినప్పుడు కొద్దిసేపు కూర్చొని నీళ్ళు తాగేసి ఏమన్నా ఉంటే తినేసి అలా ముందుకైతే మా ప్రయాణం సాగుతూ ఉంది కొండ కోణంలో. ఇక ఇక్కడికి వచ్చామండి. ఈ ఈ కొండ పైకి ఎక్కితే భీముని కొలను వస్తుందన్నమాట. ఇక్కడ శివస్వాములు అందరూ కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు. అక్కడ టిఫిన్స్ కూడా మనకు అమ్ముతుంటారనమాట. కాఫీలు కానీ టీలు కానీ దొరుకుతాయి. అలాగే మంచినీళ్ళు కూడా ఇక్కడ మనం తీసుకోవాలండి. ఇంకా భీముని కొండ ఎక్కితే మనకు నీళ్ళు కొద్దిగా బాగా ఎక్కువగా దాహం వేస్తే కొద్దిగా దొరకవన్నమాట. కాబట్టి ఇక్కడ అమ్ముతూ ఉంటారు, బాటిల్స్లలో పోస్తారనమాట. చెంచు వాళ్ళు అక్కడ బిందెలతో తెచ్చి డ్రమ్ముల్లో పోసి మనకు అమ్ముతూ ఉంటారనమాట. బాటిల్ ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంటుంది. అవి కొనుక్కొని కూడా మనము తీసుకెళ్ళచ్చు. అలాగే రొట్టెలు కూడా చేస్తున్నారండి. ఫస్ట్ టైం అంట రొట్టెలు ఇలా చేయడము. అక్కడ రొట్టెలు కాయగూర అన్నీ అమ్ముతున్నారనమాట. ఒకవేళ మనకి ఎవరికైనా రొట్టె తినాలనిపిస్తే టిఫిన్కి అక్కడ కూర్చొని తినేసి మనం వెళ్ళొచ్చు అనమాట. చూడండి, రొట్టెలు ఎంత మంచిగా కట్టెల పొయ్యి మీద రొట్టెలు కాలుస్తున్నారనమాట. మా ఫ్రెండ్ అనింది ఎప్పుడు రొట్టెలు చూడలేదు, ఫస్ట్ టైం చేస్తున్నారు అని చెప్పేసి. కాబట్టి బాగా మనకి టిఫిన్కి అయితే ఏమీ డోకా ఉండదండి ఫుడ్కు. అక్కడక్కడ అడవిలో కూడా చెంచు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. టిఫిన్స్ బొరుగులు కానీ అలాగే దోశ అమ్ముతూ ఉంటారు, అన్నీ దొరుకుతూ ఉంటాయి. కానీ మనము కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని తినేసి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ చాలామంది భక్తులు కూడా కూర్చొని ఇంకా వాళ్ళ ప్రయాణం అయితే ఇంకా మొదలు పెడతారు. ఇక్కడ నుంచి చాలా కష్టంగా ఉంటుంది. భీముని కొలను అని చెప్పేసి కొండ పెద్దగా ఉంటుందన్నమాట. ఇంకా అసలు అన్ని స్టెప్సే ఉంటాయి, ఎలా ఇంకా కష్ట కష్టంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడికి మేము తొందరగానే బయలుదేరాం కాబట్టి మాకు కొద్దిగా బాగానే ఉండింది. ఇంకా భీముని కొలనికి వెళ్ళేసరికి ఫుల్ ఎండ అనమాట, చాలా విపరీతమైన ఎండ ఉండింది. ఇంకా ఎండను దాటుకొని మనము వెళ్ళాలి. సో ఈ విధంగా అయితే మా ప్రయాణం srisailam అడవుల్లో అయితే మా ప్రయాణం ఇలా సాగుతుందండి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. కాళ్ళ నొప్పులు ఉంటాయండి, టాబ్లెట్స్ లేకుండా అయితే మనం అసలు నడచలేము. కాళ్ళ నొప్పులతో విపరీతంగా కాళ్ళు అయితే నొస్తాయి కాబట్టి మనం టాబ్లెట్స్ నొప్పుల టాబ్లెట్లు వేసుకొని మన ప్రయాణం మొదలు పెడితే మనకు ఎలాంటి అలసట లేకుండా అయితే ముందుకు వెళ్తాము. కొంతమంది భక్తులైతే మొక్కుకుంటారనమాట, చెప్పులు లేకుండా పాదయాత్ర చేస్తామని చెప్పేసి. అలా కొంతమంది చాలామంది కూడా చెప్పులు లేకుండా వస్తూ ఉంటారు. కానీ నేనైతే చెప్పులు లేకుండా మేము నడవలే నడవలేనండి. నేను నాకు కొద్దిగా మెడమ నొప్పి ఉందనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఏం కోరిక కోరుకోకుండా <laughs> చెప్పులతోనే వస్తానని మొక్కున్నాను. అలాగే చెప్పులు చెప్పులతోనే వెళ్ళాను అనమాట. ఇలా మా ఫ్రెండ్స్ అందరం కూడా మంచిగా ఇంకా బయలుదేరుతూ ఉన్నామన్నమాట. మా ప్రయాణం అయితే చాలా మంచిగా సాగిందండి అడవుల్లో.
మధ్యాహ్నం మొదలు పెట్టాము. ఈరోజు నైట్కు srisailam పోతామన్నమాట. ఎక్కుతుంటే బుస వస్తుంది, మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నాము. ఇంత కొండలు ఉంటే చూడండి, ఇట్లాంటివి మూడు కొండలు. ఇప్పటికి ఇది మూడో కొండ ఉంది. ఇప్పుడు మూడో కొండ ఎక్కామన్నమాట. బాగానే ఉంది.
ఏందో
కాళ్ళ నొప్పులు, ట్యాబ్లెట్లు వేసుకొని అయితే నడచలేము.
బాగుందంట జర్నీ,
జర్నీ అయితే బాగుంది,
భయంకరంగా కూడా ఉంటది.
భయంకరంగా కూడా ఉంటుంది. కట్టలేని మాత్రం నడచలేము. కట్టే ఉంటే సపోర్టింగ్గా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ రాళ్ళలాగా ఉంటాయన్నమాట. అవన్నీ మనం పైకి ఎక్కాలంటే సపోర్టింగ్ ఉంటే కట్టే ఎక్కగలుగుతాం. బాగా బుస కూడా వస్తుంది అనమాట, మాట్లాడలేం. చాలామంది కాలినడకల ద్వారా వస్తూ ఉంటారు భక్తులు శివరాత్రికి. చూడండి శివస్వాములు ఎలా వెళ్తున్నారు. కొండలు కొండలు.
సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.